అందరికీ నమస్కారం, welcome to my channel. చూస్తున్నారు కదా, నేను కొన్ని ఆన్లైన్ ద్వారా బుక్ చేశానండి. అవి ఏంటో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. అలాగే quality కూడా ఎలా ఉందో చెప్తాను చూడండి. డైలీ వేర్ వేసుకోవడానికి ఈ టాపు చాలా బాగున్నాయండి. ఈ టాపులు అయితే అంటే ఫస్ట్ ఒకటి బుక్ చేద్దాము, ఎలా ఉందో quality ఎలా వచ్చిందో చూసి తర్వాత మళ్ళీ తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఒకటి బుక్ చేయడం జరిగింది. quality చాలా బాగుందండి. 250 పడింది మనకి టాప్ అయితే. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను, చాలా బాగుంది. మనం డైలీ వేర్ వేసుకోవడానికండి ఇది కాటన్లోనే మంచిగా వచ్చింది. quality కూడా చాలా బాగుంది. అలాగే కొన్ని టీషర్ట్లు అయితే బుక్ చేశానండి, నైట్ డ్రెస్సులు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టీషర్ట్లు కూడా మంచి quality అండి. ఇవి కూడా బాగున్నాయి. 420 పడింది, మొత్తం 3 వచ్చాయి అన్నమాట. quality అయితే చాలా బాగుందండి. ఈ టీషర్ట్ల quality అయితే సూపర్గా ఉంది. మనకి ఇది ఫ్లిప్కార్ట్లో తక్కువ పడింది, మీషోలో చూస్తే ఎక్కువ పడిందండి కాస్ట్, కానీ ఫ్లిప్కార్ట్లో చాలా తక్కువ పడింది అనమాట. మీషోలో 700 పడితే ఫ్లిప్కార్ట్లో 420కే వచ్చాయి అన్నమాట. దీని కూడా quality అయితే చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. ప్యాంట్లు అండి, ఇవి ప్లాజా ప్యాంట్లు అని ఒక రెండు బుక్ చేశాను అనమాట. ఇవేమో మనం మీషోలో తీసుకున్నాము. మీషోలో ఇవి అయితే చాలా తక్కువకి వచ్చాయి. అంటే రెండు తీసుకున్నాను, ఒకటి గ్రీన్ అని ఇంకా గ్రే కలర్ అని రెండు తీసుకున్నాను. ఇవి కూడా మంచి quality అండి, బాగా వచ్చాయి అన్నమాట. కానీ ఇది మీషోలో తీసుకున్నాను. దీనికి కూడా quality అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. కొన్ని స్పూన్లు లేవని చెప్పి కొన్ని స్పూన్లు అయితే బుక్ చేయడం జరిగింది. స్పూన్లు అయితే చాలా బాగా వచ్చాయండి quality. మొత్తం 4 ఏమో ఫోర్క్స్ వచ్చాయి, ఒకటి వాడేసాము చూడండి. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, మంచి quality అండి, చాలా బాగున్నాయి స్పూన్లు అయితే, తీసుకోవచ్చు. 180 పడింది మనకి. చాలా quality సూపర్గా ఉంది, థిక్గా బాగుందండి. ఫోర్క్లు కూడా బాగానే వచ్చాయి, ఇవి 4 వచ్చాయి అన్నమాట. ఓకే అండి, తక్కువ బడ్జెట్లో మనకు మంచి క్వాలిటీతో మంచిగా వచ్చాయని చూపించాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.